Praise the lord. నడికట్లు తగిలి ప్రజలు స్వస్థత పొందిరి. పౌలు నడికట్లు తగిలి, ఆయన చేతి రుమాల తగిలి కూడా అనేక మంది ప్రజలు స్వస్థత పొందినట్లు అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం చూస్తాం. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను అని బైబిల్ వాక్యం తెలియజేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్పగా మనం దేవునికి సమర్పించుకుంటామో, ఎంతగా దేవుని యొక్క పిలుపుకు లోబడతామో, ఎంత అయితే దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకొని ఎంత గొప్ప ఆత్మల భారముతో ప్రార్థనాపరుడమై జీవిస్తామో, అంత బలమైనటువంటి అభిషేకం మన శరీరంలో అగ్ని అభిషేకం నిలిచినప్పుడు మన యొక్క చేతి రుమాలు కానీ, మన వస్త్రములు కానీ, మన శరీర అవయవ భాగాలు కానీ, మన యొక్క నడికట్లు బెల్ట్ కానీ తగిలినప్పుడు ప్రజలందరూ స్వస్థతలు పొందుకొని దెయ్యాల నుంచి విడిపించబడి సంపూర్ణమైన విడుదల పొందెదరుగాక. ఆమేన్.